గ్రంథాలయ సంస్థ ఉద్యోగులు ఈరోజు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆ సమావేశంలో వారి యొక్క సమస్యలను కొన్నింటిని నా దృష్టికి తీసుకురావడం జరిగింది. తప్పనిసరిగా వారి సమస్యలను పరిష్కారానికి కృషి చేస్తూ వారిని కూడా గ్రంథాలయాల్లో ఏదైతే పాఠకులు ఉన్నారో వారి ఎవరికి అసౌ అసౌకర్యం కల్పించకుండా గ్రంథాలయాలను సమయం సమయం ప్రకారం ఓపెన్ చేసి ప్రజల్లో గ్రంథాలయాలు బాగా పనిచేస్తున్నాయనేది తీసుకురావాల్సిన బాధ్యత ఉద్యోగుల మీద ఉన్నది. అదేవిధంగా ఏదైతే గ్రంథాలయ సంస్థకు చెస్ ద్వారా వచ్చే చెస్ ఏదైతే ఉందో గ్రంథాలయాల కోసం ఎనిమిది శాతం అటు మున్సిపల్లో కావచ్చు, అదేవిధంగా పంచాయతీల్లో కావచ్చు, ఎనిమిది శాతం చెస్ ద్వారా వచ్చేదాన్ని అది ఇవ్వకుండా గ్రంథాలయాలకు ఇవ్వటం లేదు. దానివల్ల వారికి గ్రంథాలయాలను అభివృద్ధి చేయాలంటే చెస్ లేకపోవటం వల్ల, చెస్ గ్రంథాలయాలకు ఇవ్వకపోవటం వల్ల అనేక ఇబ్బందులు ఉన్నాయి. దాన్ని ప్రభుత్వం దృష్టికి బాబు చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా లోకేష్ బాబు గారికి, ఏదైతే మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారికి చెప్పి డైరెక్ట్గా గ్రంథాలయాలకే చెస్ వచ్చే విధంగా త్వరలో ఇది జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. రాష్ట్రంలో గత ప్రభుత్వం గ్రంథాలయాలను పూర్తిగా నిర్వీర్యం చేసి గ్రాంట్ అనేది లేకుండా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో దాదాపుగా పద్దెనిమిది పంతొమ్మిదిలో నూట నలభై కోట్ల రూపాయలు కేటాయిస్తే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా గ్రంథాలయాలను నిర్వహణ చేసినటువంటి సంగతి ఈ యొక్క ఉద్యోగులకు కూడా ఈరోజు వివరించడం జరిగింది. కాబట్టి రానున్న రోజుల్లో తప్పనిసరిగా గ్రంథాలయాల్ని అభివృద్ధి చేస్తూ ఉద్యోగుల సమస్యలను కూడా పరిష్కారం చేస్తూ గ్రంథాలయాలు ఎందుకోసమైతే స్థాపించారో ఆ విధంగా పూర్వవైభవం తీసుకురావడానికి కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
జిల్లా గ్రంథాలయ సంస్థ ఉద్యోగుల ద్వితీయ మహాసభలు ఇవాళ విజయవాడ ఠాగూర్ గ్రంథాలయంలో జరిగినాయి. అలాగే జిల్లా గ్రంథాలయానికి సంబంధించిన ఎన్నికలు, దానికి సంబంధించి ఉద్యోగులకు సంబంధించిన సమస్యల మీద రాష్ట్రంలోని గ్రంథాలయ ఉద్యోగులంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. గ్రంథాలయ ఉద్యోగులకు సంబంధించిన లైబ్రరీ సెస్ని డైరెక్ట్గా గ్రంథాలయాలు రావడం వలన ఉద్యోగుల యొక్క జీతభత్యాలకే కాదు, అటు పుస్తకాలు కొనటం కానించి జిల్లా గ్రంథాలయ యొక్క ఉన్నతికి అది ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ఇవాళ ముఖ్య అతిథిగా విచ్చేసిన గ్రంథాలయ సంస్థల చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు గారికి కూడా ఉద్యోగులందరి తరపున కూడా దాన్ని ఇచ్చేయడం జరిగింది. అలాగే జిల్లా గ్రంథాలయ సంస్థ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ జీరో వన్ జీరో ద్వారా వారి వేతనాలు చెల్లించాలని, వారికి సంబంధించిన ప్రమోషన్ల విషయంలో మెరుగుదల జరగాలని, ప్రమోషన్లు ఇవ్వాలని, అలాగే విలేజ్ గ్రామ గ్రంథాలయ పాలకులకి అనేక ఇబ్బందులు ఉన్నాయి. మరి వారికి సంబంధించిన అరవై సంవత్సరాలు అరవై రెండు సంవత్సరాలు చేయటం, వాళ్ళని రెగ్యులరైజ్ చేయటం, వాళ్ళ జీతభత్యాలు పెంచే విధంగా చేయటం, ఇటువంటివన్నీ ఉన్నాయి. దాంతోపాటు ఉద్యోగులు ఏదైతే గ్రంథాలయాలు ఉన్నతికి పాఠకులకి ఇది సర్వీస్ను ఇచ్చేటప్పుడు మరి ముఖ్యంగా ఉద్యోగులంతా కూడా ఉన్నాం కాబట్టి ఉద్యోగులందరూ కూడా ఏదైతే ప్రభుత్వం ఈ సర్వీసెస్ అన్నింటినీ ఇవ్వడానికి ఈ జిల్లా గ్రంథాలయ సంస్థ నిలిపిందో, అలాగే వెంకటరమణయ్య ఎంక వెంకటరమణయ్య గారు, వెలగ వెంకటప్పయ్య గారి స్ఫూర్తితో గ్రంథాలయ ఉద్యమాన్ని, గ్రంథాలయ యొక్క దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
సాగర్ గారి నాయకత్వం, సాగర్ గారి నాయకత్వం.